ఉత్తరాదిని వరుణుడు వదలడం లేదు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలతో ఉత్తరాది అతలాకుతలం అవుతుంది. ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్లో వర్షాలు దంచుకొడుతున్నాయి. West Bengal లో వర్షాలు పడుతూ ఉన్నాయి. కంటిన్యూస్ గా పడుతున్న వర్షాలతో పశ్చిమ బెంగాల్లోని పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక చాలా చోట్ల వరదలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వరద నీరు రోడ్లపైకి వచ్చి చేరుతూ ఉంది. పలు ప్రాంతాల్లో అయితే వరద నీరు ఇళ్లలోకి చేరింది. ఇళ్లలోకి వరద నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. మోకాలి లోతు నీళ్లు చేరడంతో కాలనీవాసులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక మరోవైపు ఉత్తరప్రదేశ్లో వర్షాలు కంటిన్యూ అవుతున్నాయి. ఉత్తరప్రదేశ్లోని మొరదాబాద్లో పడుతున్న వర్షాలతో ఆ ప్రాంతం అంతా జలమయమయ్యింది. ఇక పశువుల కొట్టాలు నీట మునిగాయి. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి. రోడ్లపై భారీగా వరద నీరు ప్రవహిస్తూ ఉండడంతో పలు చోట్ల రవాణాకు అంతరాయం ఏర్పడింది.
जाइए जाइए, पानी आप अंदर जाइए।
ఉత్తరాదిన వర్షాలు దంచుకొడుతూ ఉన్నాయి. మనం చూడొచ్చు, చాలా చోట్ల మోకాలి లోతు వరకు నీట మునిగిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. చాలా ఇళ్లలోకి వరద నీరు వచ్చి చేరింది. ఈ నేపథ్యంలో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. భారీ వరదలతో చాలా ఇళ్లు అలాగే చాలా ప్రాంతాలు కూడా నీట మునిగిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. పశువుల కొట్లాలు కూడా నీట మునిగిన సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఉత్తరాదిన అయితే వర్షాలు దంచుకొడుతున్నాయి. మనం చూడొచ్చు, ఒకవైపు ఉత్తరప్రదేశ్లో పూర్తిగా పంట మొత్తం కూడా నీట మునిగిన సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. మరోవైపు West Bengal లో వర్షాలతో ఏర్పడినటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉన్నాం. మోకాళ్ళ లోతు వరకు కూడా పూర్తిగా జల దిగ్బంధమైంది కూడా. చాలా వరకు ప్రజలైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పశ్చిమ బెంగాల్లోనూ అటువైపు వర్షాలు దంచుకొడుతూ ఉన్నాయి. ఉత్తరాదినైతే నాన్ స్టాప్ గా కంటిన్యూ అవుతూ ఉన్నాయి. అలాగే వాతావరణ శాఖ అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. అత్యవసర పరిస్థితుల్లో తప్పితే బయటికి రావద్దంటూ కూడాను అలర్ట్ చేస్తూ ఉన్నారు ప్రజలను కూడా. ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, West Bengal ఇలా పలు చోట్ల అయితే వర్షాలు కంటిన్యూస్ గా కురుస్తూ ఉన్నాయి. అలాగే ఈ వర్షాలు ఇంకొన్ని రోజులు కంటిన్యూగా ఉంటాయి. అలాగే సో వీలైనంత వరకు కూడా అత్యవసర పరిస్థితులు తప్పే బయటికి రావద్దంటూ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
आटा चावल जितना था उतना सब दह गया, सब कुछ।